Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములోనున్నది. కీర్తనలు 48వ వచనము. దావీదు సౌలును గృహలో కలిశాడు. తన ప్రాణాన్ని తీయగోరిన వాడిని హతమార్చుటకు సరి అయిన అవకాశం అయినప్పటికీ దావీదు అలా చేయలేదు. ఇతడు యెహోవా చేత అభిషేకం పొందినవాడు కాబట్టి, యెహోవా చేత అభిషిక్తుడైన నా రాజు పట్ల నేను ఈ పని చేయను, యెహోవాను బట్టి నేను అతన్ని చంపను అని తన వారితో దావీదు చెప్పాడు. దావీదు దేవుని ఆజ్ఞకు లోబడడంలో, అతని యొక్క స్వంత ఉద్దేశాలను గుర్తించటలో జాగ్రత్త వహించి సరైన కార్యాలే చేశాడు. మనం ఎల్లప్పుడూ ప్రతి సందర్భంలో సంకేతాలను ఎదురు చూడడం కంటే మన ముందు ఏమి ఉందో తెలుసుకోవడానికి కావలసిన జ్ఞానానికి, సరి అయిన మార్గదర్శకత్వానికి దేవుని వైపు, ఆయన సత్యం వైపు ఎదురు చూద్దాం. సరైన దానిని చేయడానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన. మమ్ములను పోషించు మా దేవా, మాకు వచ్చు ప్రతి అవకాశాన్ని నీ జ్ఞానంతో పరిష్కరించి నీ మార్గాలను విశ్వాసంతో వెంబడించటానికి, నీకు ఇష్టమైన కార్యాలే ఎల్లప్పుడూ చేయటానికి సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.